కాపుల్లో ఒక నాయకుడు ఎందుకు నిలబడలేకపోతున్నాడా అని నేను అనుకున్నాను. అసలు కాపుల్లో ఎప్పటికైనా రంగా రంగా కన్నా ఎక్కువ పేరు తెచ్చుకునే ఒక నాయకుడు నిలబడతాడా అని చెప్పి ఎదురు చూస్తున్నాను. ఇలాంటి టైంలో ముద్రగడ పద్మనాభం గారు తిరిగి మళ్ళీ రీఎంట్రీ చేయడం రాజకీయాల్లో చాలా చాలా మందికి హ్యాపీ అనిపించింది. కాపుల కోసం ఇన్ని ఉద్యమాలు చేసి, ఇన్ని రకాలుగా గొంతెత్తి, పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కేసులు పెట్టించుకుని, వాళ్ళ వైఫ్ని లంకారాలతో తిట్టినా కానీ, అలాగే కొట్టించుకుని పోలీసులతో ఇన్ని రకాల దాష్టికాలకు పాల్పడినా కానీ ఆయన ఇంకా ప్రజలకేదో చెయ్యాలి అనే ఉద్దేశంతో ఉన్న ఆయన్ని అసలు పావలాగాడు. అమ్మాయిలంటే పాప్కార్న్లు, అమ్మాయిలంటే అసలు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటాడో వాడికి లెక్కలేదు, ఎంతమంది పిల్లల్ని కంటాడో వాడికి లెక్కలేదు. దేశం మీద, రాష్ట్రం మీద, లేడీస్ మీద ఏమాత్రం గౌరవం లేనివాడు ఒకడున్నాడు అంటే వాడు పావలాగాడు. అలాగే అమ్మాయిల్ని వాడి కామం కోసం ఎంతమందిని వాడుకుంటాడో. ఇప్పుడు రుక్మిణి, అంతకు ముందు షీల, పార్వతి పార్వతి పూనం, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టు తయారవుతుంది. కొంతమందిని అన్యాయం చేస్తే కొంతమందిని న్యాయంగా కట్టుకుని ఇప్పటికీ పార్టీలో ఉన్న చాలా మంది లేడీస్ని వాడుకుంటున్న ఇతన్ని లంకలో రాక్షసిలాగా, మరి ఆమె తాగి ఉందా ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఆమె వాయిస్ కూడా ముద్దు ముద్దుగా వస్తుంది. ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయి, ఏంటి తల్లి నువ్వు ఆడపిల్లల్ని రాక్ష అసలు ఆ రాక్షసుడు అలా వాడుకునే వాణ్ణి ఏ ఆడది కూడా వాడిని వెనకేసుకురాదు, వాడికి ఓటేయాలని మా మాట్లాడదు. కులపిచ్చెక్కిందా, లేకపోతే వాడుకున్న మదపిచ్చి నచ్చిందా, లేకపోతే ఏ విధంగా నీకు వాడు నచ్చాడు అనేది నాకు తెలియట్లేదు. వాడిని వెనకేసుకుంటూ వచ్చి వాడికి ఓట్లేయాలని చెప్పి మాట్లాడుతున్నావే. అసలు మీ నాన్న ఎంత పెద్ద ఉద్యమకారుడమ్మా. పావలాగాడు ఏం చేశాడు? ఏ ఉద్యమం చేశాడు? దేని గురించి పోరాడాడు? హైదరాబాద్లో కూర్చుని వాడు సినిమాలు చేసుకోవడం తప్ప వాడు ప్రజలకు చేసిన ఒక చిన్న పని చెప్పు నాకు. పార్టీకి ఇచ్చిన ఫండ్లు కూడా వాడు సొంత ఆస్తులు కొనుక్కున్నాడు తల్లి. కాపులు అనేక మంది ఫండ్లు ఇస్తే ఆ ఫండ్లకు లెక్క పత్రాలు లేవమ్మా. ఆ స్నేక్ బాబు గాడు వస్తాడు, డబ్బులు వసూలు చేస్తాడు. చిన్న పిల్లలు, జనసేన పిల్లలు, వాళ్ళ దగ్గర నుంచి కూడా వసూలు చేస్తారు. ఆ డబ్బులు ఏమైపోయినాయి అంటే లెక్కలేదు. ఈరోజు మీ నాన్నకి చెడ్డ పేరు తీసుకురావడానికి నువ్వు కూడా తయారయ్యావమ్మా. మా జగనన్నకి ఇద్దరు కొరివిదెయ్యాలు ఉన్నారు. నువ్వు ముద్రగడ పద్మనాభానికి నువ్వు ఒక ఆయన ఆయన గారికి నువ్వు ఒక దానివి తయారయ్యారు. ఏందమ్మా పుట్టింటికి నిప్పులు పెట్టే మీలాంటి ఆడోళ్ళని ఏం చెయ్యాలి? ఏమేస్తే చితక చింతబరికిచ్చుకుని ఏమన్నా అంటే సోషల్ మీడియా రెస్ట్రిక్షన్స్ చేత మాట్లాడలేకపోతున్నాను నేను. మనుషుల, పశువుల, గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా, పియ్య తింటున్నారా? మీ ఇప్పుడు జగనన్న ఇంత కష్టపడి పనిచేస్తుంటే వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఇలా తయారయ్యారు. మీ మీ నాన్న ముద్రగడ గారు అంత మంచి పేరు తెచ్చుకుని ఇన్ని రోజుల కష్టానికి, ఇన్ని సంవత్సరాలు కష్టపడితే ఈరోజు నీ రూపంలో వచ్చి ఆయన పరువు, ఆయన మానం, అభిమానం అన్నీ తీసేస్తున్నావు. నువ్వేం చేసావు పోనీ? నువ్వు నువ్వు పిలుపునిస్తున్నానని చెప్పావు కదా. ముద్రగడ పద్మనాభం గారంటే ఇన్ని ఇంత కష్టపడి ఇన్ని మాటలు అనిపించుకుని ఇన్ని జైళ్ళకి ఇన్నిసార్లు జైళ్ళకి వెళ్ళి ఇంత చేశారు కాపుల కోసం. నువ్వేం చేసావు? నీ మాట వినడానికి పిలుపునిస్తున్నా అని చెప్పేసి పెద్ద మాట్లాడుతున్నావు. తాగున్నావా, మైకంలో ఉన్నావా, లేకపోతే వేరే ఎవరిదైనా చెప్తే ఆ మైకంలో ఉన్నావా? ముద్రగడ పద్మనాభం గారికి ఇలాంటి కూతురా? ఇలాంటి కూతుర్లు బతుకుంటే ఏంటండి? లేకపోయినా ఒకటే అసలు నాకు నాకైతే అర్థమయ్యేది అదే. ప్రతి ఇంట్లోనూ ఇలాంటి కలుపు మొక్క ఒకటి ఒకటి వస్తుంది రాజకీయ నాయకులు, ముఖ్యమైన రాజకీయ నాయకులు ఇళ్లల్లో. అంటే డబ్బులు ఇస్తే లొంగిపోతున్నారో, ఆస్తుల కోసం లొంగిపోతున్నారో, బెదిరిస్తే లొంగిపోతున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు.